మీడియా మిత్రులకు శుభ సాయంకాలం ఈరోజు బైరెడ్పల్లి ఎస్ఐ గారు చందనాప్రియ మరియు వారి సిబ్బంది సుమారు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పీడీ రైసిపోతుందని సమాచారం అందింది వారు వారి సిబ్బంది మరియు పంచాయతీదారులు దేవదొడ్డి క్రాస్ నుంచి తీర్థం వైపు వెళ్ళే రోడ్డులో ఈ యొక్క పీడీ రైస్ పోయే వెహికల్ బొలేర పికప్ ఏపీ జీరో టూ వై డబల్ ఎయిట్ ఫోర్ టూ ఏపీ జీరో టూ వై డబల్ ఎయిట్ ఫోర్ టూ ఈ వెహికల్ పోతూ ఉండింది మా వాళ్ళు పోలీస్ జీప్లో వెళ్ళి ఆపడానికి ప్రయత్నిస్తే కొద్దిగా ముందుకెళ్ళి అతని ఆపి పరిగెత్తడానికి ప్రయత్నించారు మా సిబ్బంది వెళ్ళి వాళ్ళని పట్టుకొని ఎందుకు పరిగెత్తున్నాం అని చెప్పేసి విచారించగా ఇది పీడీ రైస్ ఇట్లా కర్ణాటక ప్రాంతానికి వెళ్ళి వెళ్ళడానికి వెళ్తూ ఉన్నాను పోలీసులు పట్టుకున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది ఇందులో సుమారు నైంటీ బ్యాగ్స్ పీడీ రైస్ ఉన్నాయి దగ్గర దగ్గర మూడు మూడు టన్నుల నాలుగు వందల కేజీలు మూడు టన్నుల నాలుగు వందల కేజీలు మూడు మూడు టన్నుల నాలుగు క్వింటాల్ బియ్యం ఇవి పీడీ రైస్ అని చెప్పేసి గుర్తించేసి అతన్ని డ్రైవర్ని విచారిస్తే అతని పేరు సురేష్ గంటా ఊరు పలమనేడ్ టౌన్ అని చెప్పినారు దీనికి సంబంధించిన సద్దామనే వ్యక్తి వీటిని ప్రజల దగ్గర వివిధ చొక్కల సేకరణ చేసి బ్యాగులను చేసి వాటిని కర్ణాటకలో ఎక్కువ రేటు కమ్ముకుందామని చెప్పేసి అక్రమంగా రవాణా చేస్తుంటే మా సిబ్బంది పట్టుకోవడం జరిగింది తదుపరి చర్యలు తీసుకుంటాం ఈ రైస్ ఎవరికి అండి డ్యాన్వర్ చేస్తున్నా సార్ ఈ రైస్ పీడీ రైస్ కాబట్టి సివిల్ సప్లయర్స్కి సంబంధించి మన మండల ఎంఆర్ఓ గారికి తదుపరి మన పీడీ రైస్ గోడౌన్ దగ్గరలో ఎక్కడుంటే అక్కడ పెంచడం జరుగుతుంది ఈ వెహికల్ని జాయింట్ కలెక్టర్ గారికి బాగా సెల్ చేస్తాం ఓకే థ్యాంక్ యూ సార్